హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు మరియు పండు మిర్చి నిల్వ పచ్చడి పెట్టుకోబోతున్నాం. ముందుగా ఇక్కడ ఉన్న చింతకాయని ఆరబెట్టుకున్నాం చూడండి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఆ చి ఆరబెట్టిన చింతకాయని ఈనెలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈనెలు తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇక్కడ మళ్ళీ ఆరబెట్టుకోవాలి అన్నమాట. సో ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ మా పొలం చేసైనా ఈనెలు తీస్తున్నారండి చింతకాయలకి. సో ఈ విధంగా ఆరబెడుతున్నారు. ఇతని పేరు సాంబయ్య. ఇక్కడ ముక్కలు చేసుకున్న చింతకాయలండి. గ్లాసు గ్లాసుడు కల్లుప్పు. ముందుగా ముక్కల్ని మిర్చిలో వేసుకోవాలండి. మిర్చిలో వేసుకున్నాక మనం ఏం చేయాలని ఆ తర్వాత మిర్చి పట్టుకోవాలన్నమాట. పసుపు, కల్లుప్పు మాత్రం కొద్ది కొద్దిగా వేసుకోవాలి, పట్టుకోవాలండి. సో ఈ విధంగా చూస్తున్నట్టు మనం మిర్చి పట్టుకుంటున్నాం. ఆ మిర్చి కూడా తిప్పి తిప్పినట్టు తిప్పాలి. అప్పుడు కానీ చింతకాయ పచ్చడి ఇట్టులో నలగకుండా వస్తాయి ఫ్రెండ్స్. సో ఈ విధంగా డబ్బాలో వేసుకోవాలన్నమాట. డబ్బాలో వేసుకున్నాక మళ్ళీ పట్టుకొని డబ్బాలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూపించినట్టు పసుపు వేసుకొని డబ్బాలో పెట్టుకోవాలండి. ఇక్కడ మనం రెడీ చేసుకున్నాం. ఇక్కడ మిర్చిలో మళ్ళీ చింతకాయ ముక్కలు, పసుపు, కల్లుప్పు వేసుకొని కొద్ది కొద్దిగా తల్లి చాలనట్టు పట్టుకోవాలి. మళ్ళీ డబ్బాలో వేసుకోవాలి ఫ్రెండ్. ఇక్కడ మనం చూపించినట్టుగా ఈ విధంగా మళ్ళీ మూడు రోజుల తర్వాత మూడు రోజులు నానబెట్టుకోవాలన్నమాట ఈ మిర్చి పట్టిన చింతకాయ ముక్కల్ని. సో ఈ విధంగా మళ్ళీ ఇంకో డబ్బాలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో డబ్బాలో నానబెట్టుకోవాలి చింతకాయ మిర్చి పట్టిన ముక్కల్ని. సో ఈ విధంగా చూసినట్టయితే ఈ మూడు రోజుల తర్వాత ఇటులు తీసుకొని రోటిలో రోకలి బండితో తొక్కాలి ఫ్రెండ్స్. అప్పుడు కానీ రోటిలో చేసిన చింతకాయ పచ్చడి ఆ చేస్తే వేరబ్బా.
ఒకరు తొక్కుతున్నారు, ఇంకొకరు గరిటెతో నెట్టుతున్నారు ఫ్రెండ్స్. చూడండి మీరే. ఇక్కడ అచ్చం చింతకాయ పచ్చడి, చింతకాయతో పాటు పండు మిర్చిని కూడా వేసి రోకలతో తొక్కుతున్నాం ఫ్రెండ్. ఇక్కడ చూడండి, మా బ్రదర్ ఈయన ఏ విధంగా రోకలతో తొక్కుతున్నారో చూడండి. మా బ్రదరు ఈ పచ్చళ్ళు ఎందుకు చేయిస్తున్నారంటే వాళ్ళ ఆటలో వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చేయించుకోవడానికి తీసుకు తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. మీరే చూడండి ఇక్కడ. చూసారు కాబట్టి ఎలా కామెంటరీ చెబుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కోసం తీసుకెళ్తానికి ఇదంతా చేయిస్తున్నారు మా చేత. సో ఈ విధంగా రోకలతో పండు మిరపకాయల్ని తక్కువ తొక్కవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మెరుగయ్యేంత వరకు రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. రోకలతో రోటిలో రుబ్బుకోవాలన్నమాట. మళ్ళీ ఆ రుబ్బుకున్న దాంట్లో చింతకాయ రుబ్బిన పచ్చడిని వేసుకొని ఆ రెండింటిని కలిపి రుబ్బాలన్నమాట. ఏది పన్ను రోటిలో తొక్కిన పండు మిర్చిని చింతకాయ పచ్చడిని రుబ్బాలన్నమాట రెండింటిని కలిపి. ఈయన మొత్తం మేము ముగ్గురం అండి. ఈయన రెండో ఆయన, పెద్ద ఆయన పౌరోహిత్యం చేస్తున్నారు. ఈయన హైదరాబాద్లో జాబు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చింతకాయ మరియు పండు మిర్చి రెండు రుబ్బుకుంటే ఎలా అవుతున్నాయో. సో ఈ విధంగా మొత్తాన్ని రుబ్బుకోవాలి మీరు చూస్తున్న విధంగా.
సో ఈ విధంగా తిరమూత పెట్టుకోవాలని, తిరమూత పెట్టుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అను షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కూడా చూపించి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి friends. Thank you friends. Like and subscribe and and follow. Thank you.